సూపర్ సిక్స్ కు సంబంధించి చంద్రబాబు గారు మహిళలకు ఉచిత బస్సు అన్నారు మహిళలకు ఉచిత బస్ అన్నది పక్క రాష్ట్రం తెలంగాణలో అయితేనేమి కర్ణాటకలో అయితేనేమి కాంగ్రెస్ పార్టీ అమలు చేసి చూపుతుంది మరి అలాంటి పథకానికి కూడా చంద్రబాబు గారు ఎన్ని సాకులు వెతుక్కుంటున్నారో చూడండి కనీసం సంవత్సరం అయిపోయింది ఇప్పటికీ కూడా ఉచిత బస్సు మొదలు కాలేదు అది ఆగస్టు ఫిఫ్టీన్త్ కు చేస్తామంటున్నారు ఎంత మటుకు అవుతుందో తెలియదు ఒకవేళ చేసినా కూడా దాంట్లో కూడా మళ్ళీ మహిళలకు సంబంధించి ఇంటర్ డిస్ట్రిక్ట్ అయితే అది కవరేజ్ చేయము అంటున్నారు మోస్ట్ ఆఫ్ ద విమెన్ పదహారు లక్షల మంది మహిళలేమో ప్రతిరోజు బస్సులలో ప్రయాణిస్తారు వాళ్ళందరికీ జీరో టికెట్ ఇవ్వాల్సిన అవసరం ఉంది ఆ జీరో టికెట్ మీద కూడా మళ్ళీ చంద్రబాబు గారు స్టాంప్ వేసుకుంటారట కానీ మహిళలు ప్రయాణించేది ఒక జిల్లా నుంచి ఇంకో జిల్లాకు అంటే సే విజయవాడ నుంచి గుంటూరుకి వెళ్తే మళ్ళీ డబుల్ కట్టాలట ఇది ఎక్కడ న్యాయం అని అడుగుతున్నాం ఇక ఇచ్చేదేదో మొత్తము ఫ్రీగా ఇయ్యు కదా ఇచ్చినట్టన్నా మంచి పేరైనా మీకు వస్తుంది కదా ఇది చాలా అన్యాయం సూపర్ సిక్స్ లో ఇంకొకటి మహిళా శక్తి ప్రతి మహిళకి పద్దెనిమిది ఏళ్ళు నిండిన తర్వాత పదహైదు వందల రూపాయలు నెలకిస్తామని చెప్పారు సంవత్సరానికి పద్దెనిమిది వేల రూపాయలు ప్రతి మహిళకు ఇస్తామని చెప్తే అది చాలా పెద్ద బడ్జెట్ కానీ కనీసం ఆ మాత్రం క్యాల్కులేషన్ మీరు చేసుకోలేకపోయారా ఎన్నికలప్పుడు మీరే కదా ఊదర కొట్టారు ప్రతి మహిళను మేము శక్తివంతురాలని చేస్తామని మరి అలాంటప్పుడు ఎంత ఖర్చు అవుతుందో మీకు తెలియదా ఇప్పుడు రాష్ట్రాన్ని అమ్మేయాలి ఆ పథకాన్ని అమలు చేయాలి చేయాలంటే అని మీ మంత్రులే మాట్లాడుతున్నారు అంటే దానికి పి తో లింక్ పెడుతున్నారు అంటే మీ అసమర్థతే కదా పి తో లింకు పెడతాము అని మీరు ఆ రోజు చెప్పలేదు కదా ఈ రోజేమో పి ఫోర్ దాతలు ఉంటే డబ్బులు వస్తాయి దాతలు లేకపోతే డబ్బులు రావు అంటే ఆ పథకం అమలు కాదు దాదాపు రెండు కోట్ల మంది మహిళలకు అమలు కావాల్సిన పథకం కనీసం లక్ష ఎనభై వేల మహిళలకైతే అమలు కావాలి కదా మరి ఇప్పుడు మీరు అన్నిటికీ లింకు పెడుతున్నారు పిఫోర్ కు లింకు పెడుతున్నారు రాష్ట్రానికి అమ్ముకోవాలి అని మాట్లాడుతున్నారు అంటే మీకు ఎంత చిద్దీ ఉన్నట్టు మరి సూపర్ సిక్స్ సూపర్ ఫ్లాప్ అయింది కనుక ఏమనాలి రైతుల విషయానికి అన్నదాత సుఖీబావా అన్నారు తొంభై మూడు లక్షల మంది రైతులు ఉంటే మీరు ఇస్తున్నది ఎంత మందికి నలభై ఏడు లక్షల మంది రైతులకి మిగతా అందరికి టోపీ పెట్టినట్టే కదా తల్లికి వందనం తల్లికి వందనం పథకం ప్రకారం ఎనభై ఏడు లక్షల మంది విద్యార్థులు ఉంటే మీరు వస్తున్నది అరవై ఏడు లక్షల మందికి అన్నిట్లో కోతలు పెట్టుకుంటూ పోతే మిమ్మల్ని ఏమనాలి మీ చిత్తశుద్ధి కనిపించడం లేదు మళ్ళీ చెప్తున్నాం సూపర్ సిక్స్ యధావిధిగా మీరు ఎలా మాటిచ్చారో నిరుద్యోగ భృతి మీరు ఇంతకు ముందు కూడా మాటిచ్చారు పోయిన ఎలక్షన్లలో టూ థౌసండ్ ఫోర్టీన్ లో ముఖ్యమంత్రి అయినప్పుడు కూడా చంద్రబాబు గారు ఇదే మాటిచ్చారు నిరుద్యోగ వృత్తి ప్రతి నెలా ఇస్తామని చెప్పారు అప్పుడు ఇవ్వలేదు ఇప్పుడు ఇచ్చేటట్టు కనిపించటం లేదు మేము ఉద్యోగాలు ఇస్తాము ఇస్తాము అంటున్నారు కనీసం యాభై లక్షల మంది బిడ్డలు ఉన్నారు ఉద్యోగాలు లేక కనీసం మీరు ఉద్యోగాలు ఇచ్చే వాళ్ళకి ఎప్పుడు ఇస్తారో తెలియదు పోనీ ఇరవై లక్షలు ఇస్తారా ఎంత మందికి ఇస్తారు ఇచ్చే ఇచ్చే ఇంతవరకున్నా మీరు నిరుద్యోగ వృత్తి ఇవ్వాలి కదా అటు ఉద్యోగము రాదు నిరుద్యోగ వృత్తి రాదు మరి మీరు ఇచ్చిన మాట ఏమో ఏరు దాటేంత వరకే ఓడం వల్లన్న ఏరు దాటిన తర్వాత ఓడం అన్న అదే అంతవరకు పోడిగుండు